హలో హలో మన యొక్క నాటకంలో పాత్రలు ధరించినటువంటి యాక్టర్స్ ముందుగా భక్తి గీతాలు పాడినటువంటి వారు దోర సైదయ్య గారు, గుండెబోయినగూడెం. దోర సైదయ్య గారు, గుండెబోయినగూడెం. విశ్వామిత్రుడుగా పగడాల పట్టయ్య గారు, పాలపేడు. ఒకటో హరిశ్చంద్రుడుగా అమరావతి కాటయ్య గారు, గుల్లపాడు. రెండో హరిశ్చంద్రుడుగా కాసాని పరిపూర్ణాచార్య గారు, అంగీపురం. మూడో హరిశ్చంద్రుడుగా గొట్ట సోమయ్య యాదవ్ గారు, గుల్లపాడు. అలాగే నాలుగో హరిశ్చంద్రుడుగా కాశీని ఇప్పుడు మిమ్మల్ని ప్రదర్శించినటువంటి వారు శ్రీ గుండ వెంకటేశ్వర గారు, కీతవారిగూడెం. సత్యకీర్తి మామిడి యేసు, గుల్లపాడు. ఒకటో నక్షత్రకుడు భోగాల సంజీవరెడ్డి గారు, అంజనీపురం. రెండవ నక్షత్రకుడు గోన శ్రీనివాస్ గారు, నర్లంగరగూడెం. మూడవ నక్షత్రకుడు తాళ శైలుడు గారు, జానపాడు. కాలకౌశికుడుగా రేపాల శ్రీనివాస్ గారు, గుల్లపాడు. అలాగే జనార్దనుడుగా మానవత్ నాగేశ్వరరావు గారు, దేవరకొండ. వీరబాహుడుగా సంక్రాంతి సాంబయ్య గారు, వంట మాస్టర్, జానపాడు. అలాగే లోహితుడుగా గంగుల విష్ణు, గుల్లపాడు వస్తువులు. పరమేశ్వరుడుగా మూల సైదుడు గారు, గుల్లపాడు. అలాగే చంద్రమతి, ఇప్పుడు మనం చంద్రమతి గారు నటించినటువంటి వారు శ్రీమతి సాదా వీరమణి గారు, మేడచెరు. మాతంగ కంటి మరియు కళాకంటి శ్రీమతి అశ్విని, నరసరావుపేట. కేశవుడు మామిడి యేసు, గుల్లపాడు. క్లారినెట్ డి రమేష్ గారు, మాచర్ల. డోలక్ ఎం ప్రసాద్ గారు, అద్దంకి. డ్రెస్ అండ్ మేకప్ బడే సాబు గారు, Addanki. Mike and lightings కేకి Sri Lakshmi cine settings, Dachepalli proprietor Srinivas గారు. ట్రూప్ మేనేజర్ గుట్ట సోమ యాదవ్ గారు, ఆర్గనైజర్స్ గోనె శ్రీనివాస్ గారు, అమరావతి తాతయ్య గారు. మరి అలాగే ఈ యొక్క నాటకానికి సంగీత సహకారం అందించినటువంటి మాస్టర్ గారు శ్రీ మాధవరపు జయశంకర్ మాస్టర్ గారు, మల్లారెడ్డిగూడెం. అలాగే మా గురువర్యులు శ్రీ పి వినాయకరాజు గారు, పాల్వాయి. మరి వీరందరూ ఎంతో చక్కగా నటించారు. అందరికీ కూడా గుండ్లపాడు గ్రామ కళాకారుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
YouTube channel
YouTube channel Bojja brothers Mattampalli. మీరు ఏ నాటకం కావాలన్నా, మరి ఏదైనా కార్యక్రమాలు కావాలన్నా వీడియో సహకారం ఉంటుంది. Bojjabrothers మఠంపల్లి సంప్రదించండి. దగ్గరలో ఉన్నారు మనకి Bojja brothers Mattampalli YouTube channel.
తొలగిపోనిండయ్యా దొరల పెద్దింటోని తొలగిపోనిండయ్యా. తెలిసి చెప్పకుండా తొలువా పొమ్మంటారు, తెలిసి చెప్పకుంటే తొలువా పొమ్మంటారు.
అంటారు, బహుదోషం అంటారు. పెద్ద కళ్ళేసి కాటికి పోతుంటే తొలగిపో. పగులు మీ కుక్కల్ని కట్టి వేసుకోండి అయ్యా, పగులు మీ కుక్కల్ని. అంటూ కరువు అయిపోతుంటే తొలగిపోని. ఏంటియా మీకే మతం ఉండయా? మాకు కూడా కులం ఉందియా? చెప్తాను నేను. మా కులం ఎక్కువని మరి కొందరంటారు. మా కులం ఎక్కువని మరి కొందరంటారు. అధికార మా కులము, అధికార మా కులము, కత్తిల్లో మా కులము తొలగిపో. మీకేనంటే ఆస్తిపాస్తులు ఉన్నాయి, మాకు కూడా ఉన్నాయా? ఏం చెబుతారువా? గొర్రె మందలెరవాయి, బర్రె మందలెరవాయి, గొర్రె మందలెరవాయి, బర్రె మందలెరవాయి, బర్రె మందల్లో నా బలిచిన తొల్లు వాటిక తింటుంటే బలికమ్మగుంటుంది, కోటక తింటుంటే బలకమ్మగుంటుంది, ఆత్మ తింటుంటే బలి రుచిగా ఉంటుంది. ఏమయ్యా? హలో, ఇక్కడ బానిస విక్రయిస్తున్నారంటే ఎక్కడయా?
ఇక్కడే అయ్యా.
ఆ చెప్పేదాన్ని కానీ కొంచెం దూరంగా ఉండమాట.
చెప్పేది కానీ కొంచెం దూరంగా ఉండము.
ఏంటికా దూరం? మీ ఇంటి ఎవరైనా చనిపోయారు అయితే?
నీవు కళాజాతి వాడు కాటానా మేము విశ్వ
సద్బ్రాహ్మణుని, సద్బ్రాహ్మణుని
వస్త్రమేమం.
బ్రాహ్మణులవా? ఎందుకని మేము ఎలాగుంటామేంటి?
మీరు కళజాతి వాడు కాటానా
కడదాచా
నిన్ను ముట్టుకుంటే నీ స్నానం చేయలేము.
నిన్ను ముట్టుకుంటే మేము స్నానం చేయలేమయ్యా.
అసలు చేయవా తాను? ఎన్ని రోజులు అంటే తానం చేయక?
నువ్వు కడజాతి వాడివయ్యా.
నువ్వు కళజాతి వాడు,
నేను కడజాతి వాడినా అంటే నిన్ను కొత్తేనేమో నెక్తో, నన్ను కొత్తే పాలంటే అసలు ఒక కడజాతి ఏంది?
కళజాతి వాడు.
నా కులం చెవి చెబితే వినవా? తాలే వినవయా? కొత్త తాలేనట్టుగా తాహలే హల్లంటలో కులమేలా ఉంది. అది కులమనగా ఎరుపో నలుపో తెలుపో మూడు రంగుల మూలమైన తాహలే. చిట్టోరికి ఊర్వశి పుట్టును బోయి ఇంట వాల్మీకి పుట్టున. చిట్టోరికి ఊర్వశి పుట్టును బోయి ఇంట వాల్మీకి పుట్టును. తీగలాగితే డొంక కదయ్య ఆడంగాదిత ఆడ. ఏందా నీకు నాకు ఏందా?
ఇంతకు కొనిదవా లేదా చెప్పు.
ఇంతకు కొనిదవా లేదా చెప్పు.
ఏం కొనాలి? ఎవరు ఏంటి ఏంటి కొనేది ఏంటిది?
బానిసని విక్రమించుతున్నాను.
ఎవరు బానిసుని?
ఇతనేనయ్యా,
ఇతనేనయ్యా.
ఎవరన్నా సంతలో బరుగొడ్లు కొంటారు, ఏటలు కొంటారు, మేకలు కొంటారు. మనిషిని కొనేది ఏంటి?
ఇతను మా గురువు గారికి రుణగ్రస్తుడు అవటం వలన
ఇతడు మా గురువు గారికి రుణ వస్తువు ఉండటానా అమ్మబడుతుంది.
బానిసలుగా విక్రయిస్తున్నాను.
మీ గురుగారు ఎవరు?
విశ్వామిత్ర మహర్షి.
వారు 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 ఆయన ఒక మునేశ్వరుడు, ఆయన ఒక సన్నాసి, నువ్వు ఒక సన్నాసి. సన్నాసి సన్నాసి పూసుకుంటే బోడిదే కదా.
ఇంత కొనిదవా లేదా చెప్పము.
ఇంతకు కొనిదవా లేదా చెప్పు.
చెప్పు ధర చెప్పు.
చెప్తాను సావధానంగా.
చెప్పు.
పై బలవంతుండ కళ్ళు వేసి పైకి నల్లధనం దౌడ అంతటి వద్దమ్ము కండి విధని కొనుమా.
ఏందా
ధర
అసలు ధర చెప్పే ఏం ధర అయితే మేకలు కోసిన గొర్రెలకి అంటే నాకేం అర్థమవుతుందా?
ఇప్పుడు చెప్పింది ధరేనయ్యా.
ముక్కలు ముక్కలు చేసి చెప్పేవా?
దంతాబలము అనగా ఒక ఏనుగు,
ఏనుగా ఏది ఐదు తొండాలి, ఐదు ఐదు
నాలుగు కాళ్ళు ఒక తొండం,
ఆహా అయ్యా
దాని మీద మీలాంటి బలవంతుడు నిలిచి రత్నం ఎంత పైకి ఇసురునో అంత ధనం కావాలి.
అంటే పైకి అదే మధ్యలో దిగదా, కింది దిగదా,
మా గురువు గారి ప్రభావం వల్ల అది అక్కడే ఉండదు, ఆనే ఉండదు.
ఆడనే ఉంటుందా? ఆహా
అంత ధనమిచ్చి కొనవాలి.
కొనాలా? నువ్వు పక్క చదవా, నువ్వు రావా? ఏమా ఏం పేరు నీది?
నేను హరిశ్చంద్రుడు.
హరిశ్చంద్ర. హరిశ్చంద్ర గిరిచంద్ర నాకు నోరు తిరగదా? నా పేరు ఈరబావుడు, నిన్ను ఈరదాసు అని పిలుస్తా, పలుకుతావాయా?
అట్లయ్యా.
ఈరదాసు, నీకు భార్య పిల్లలు ఉన్నారా?
అయ్యా ఉన్నారు కానీ ప్రస్తుతానికి ఇక్కడ లేరయ్యా.
వారు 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 నాయన అంటే ఉన్నారు కానీ ప్రస్తుతానికి ఇప్పుడు లేరు.
లేరు
నువ్వు పక్క తలవా బాపనాయ, నువ్వు రావా? నువ్వు సొమ్ము తీసుకొని నువ్వు పోతావు. ఈయన భార్య పిల్లల కాడికి తెల్లదోనో చందకానో ఎప్పుడో వెళ్ళిపోతాడు. నేనేం చేయాలి, నాకెందుకని కొన్నా? యమధర్మరాజా, హరిశ్చంద్రునే నన్ను అబద్ధం ఆడించలేకపోతేవయ్యా. ఎన్ని కష్టములు వచ్చినాయా నిన్ను కొట్టడానికి. కొట్టాలే లేవా? ఎర్రబాసు ఎర్రదాసు,
అయ్యా.
కాటికాడ తెల్లవాళ్ళు కాపలు కాసినప్పుడు నీకు కాటి సుంపకలు నీకు తెలుసాయా?
తెలియదయ్యా.
తెల్లవాళ్ళ కాటికాడ కాపలు కాసినప్పుడు పాతయో మాటయో పాతయో పిండలమ్ములు దండులమ్ములు అవి వస్తాయి. మాడయో పాతయో నాకు పంపించు, పిండలమ్ములు నువ్వు భోంచేసు.
అట్లయ్యా.
ఈరదాసు,
అయ్యా
తెల్లవాళ్ళు కాటి కాపలు కాసినప్పుడు శవాలు వస్తుంటాయి, బొక్కలు ఎరిగిన చలి ఉంటాయా? చలి ఈ దుప్పటి కప్పుకొని తెల్లవాళ్ళు ఉండవయ్యా కాటికాడ.
అయ్యా అలాగే అయ్యా.
వీరదాసు, నువ్వు తెల్లవాళ్ళు కాటికాడ కాపలు కాసినప్పుడు పాములుంటాయి, తేళ్లుంటాయి, బొక్కలు విరిగిన ఎగిరి ఎగిరి పడుతుంటాయి శవాలు.
అయ్యా, అయ్యా,
ఇదిగో ఈ కటకం తీసుకొని వీరదాసు,
అయ్యా,
తెల్లవాళ్ళు కాల్పులు కాసి కాటికాడ నుంచి వచ్చేటప్పుడు ఈ క్రొత్త కుండ నిండా కళ్ళు తీసుకొని రమ్మయ్యా.
అయ్యా, అలాగే
మధ్యలో దాసు వేసిందని నువ్వు తాగినతో అబద్ధం ఆడినోడి అవుతావయ్యా, అసత్యం ఆడుతావయ్యా.
అయ్యా, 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 అయ్యా,
కళ్ళంటే నా ప్రాణమయ్యా, కళ్ళంటే నా దుమ్మయ్యా, కళ్ళంటే నా ప్రేమయ్యా. అరే బాబు నాయన రావయ్యా, నీ సొమ్మిస్తా రావా.
హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, నీ రుణము తీరింది.
మైక్ దగ్గర రా.
నక్షత్రేశ్వర,
మైక్ దగ్గరకు డైలాగ్ చెప్పండి.
ఎక్కడ నిశ్శబ్దంగా ఉండవలసిన వాడు నా నీవు నా మూలమున పడరాని పాటలో పడుతుంది. కుటుంబ నన్ను క్షమింపుడు. అయ్యా హరిశ్చంద్ర, నేను కోరాలను క్షమార్థం మీరు కోరుతున్నారా? కలత ఊయింపకయ్య కలకాలము కష్టములుండబో. కలత ఊయింపకయ్య కలకాలము కష్టములుండబో. కావలసిన కారణార్థమున లవము తప్పునే. నా యకృచము నీ కడుపను చకయ్యా. విదితములు విదితములు నన్ను క్షమింపుమయ్యా. కలుషమిల్దకు అధికమైన దయింపకు.
నే ఆ రాజు కింకరుడవు, రాజు కింకరుడవు కాలానుకూలముతో
దీన్ని కూర్చోవు నువ్వు, కొత్త కూర్చుతాయే.